హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఆయుర్వేద మూలికలు అమ్మే షాపులోకి వెళ్ళేసి మోడీ అని అనగానే వెంటనే తీసి ఇచ్చే ఆయుర్వేద మూలిక గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. దీన్నే పిప్పలి కట్టే, పిప్పలి మూల్, పిప్పల్ మూల్ అని పిలుస్తారు. గొంతాడ అని ఎక్కువగా దీన్ని మోడి అని పిలవడం అనేది జరుగుతుంది. దీన్ని బొటానికల్ నేమ్ వచ్చేసి పిప్పర్లంగం, అంటే పిప్పలి చెట్టు యొక్క వేర్లనే పిప్పలి మూల్ అని పిలవడం జరుగుతుంది. ఈ మోడిని ఆయుర్వేదంలో అనేక రకాల మందులు తయారు చేయడంలో ఉపయోగిస్తారు. అందులో మరీ ముఖ్యంగా కడుపు సంబంధ సమస్యలకు తయారు చేసే మందుల్లో అంటే గ్యాస్, యాసిడిటీ, మలబద్ధకం, ఇండైజెషన్ వంటి వ్యాధులకు ఈ మూలికను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అధికంగా గొంతు సంబంధ వ్యాధులు కానీ లంగ్స్ ఇన్ఫెక్షన్ వంటి వ్యాధుల్లో ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. మరియు దగ్గు, జలుబు వంటి వ్యాధుల్లో, టీబీ, అస్తమా వంటి భయంకర దీర్ఘకాల లంగ్స్ వ్యాధుల్లో ఈ పిప్పలి మూలును ఎక్కువగా వాడుతూ ఉంటారు. అంతేకాకుండా ఒళ్ళు నొప్పులు, body pains, rheumatoid arthritis, spondylosis, knee and joint pains, osteoarthritis, gout వంటి అనేక రకాల నొప్పులను తగ్గించే మందుల్లో ఈ మోడీని విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. మరియు శరీరంలో కలిగే గడ్డలు కరిగించడానికి, కంతులు కరిగించడానికి, కొవ్వు గడ్డలు కానీ, క్యాన్సర్ గడ్డలు కానీ, కడుపులో గడ్డలు కానీ కరిగించే మందుల్లో దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది తీసుకున్నప్పుడు అంటే కాస్త ముక్కను మనము నోట్లో వేసుకొని నమిలినట్లయితే కారం కారంగా ఉంటుంది, ఘాటుగా వాసన అనేది ఉంటుంది. ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఒకటి నాసి రకము, ఒకటి మంచి రకం అని. మీరు ఏదైతే చూస్తున్నారో వీడియోలో ఇది మంచి రకము, ఇంకొకటి కాస్త సన్నంగా ఉంటుంది. సో అది నాసి రకం కిందకి వస్తుంది. అయినా కూడా రెండు కూడా బాగానే వర్క్ చేస్తాయి. అయితే ఈ దొడ్డుగా ఉన్నటువంటి ఈ పిప్పలి కట్టే ఏదైతే ఈ మోడి ఉందో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.